నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. పల్లెసీమలకు మళ్లీ మంచి రోజులు వస్తున్నాయి. గ్రామాల్లో వసతుల కల్పన, సమగ్రాభివృద్ధి దిశగా అడుగులు వేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ 23వ తేదీన ఒకటే రోజున రాష్ట్రం మొత్తం 13,326 పంచాయతీల్లో ఒకేసారి గ్రామ సభల నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్నారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్. గ్రామాల్లో చేపట్టాల్సిన పనులపై అక్కడే చర్చించి అక్కడే కేటాయింపులు చేసేలా అధికారుల్ని సమాయత్తం చేస్తున్నారు. మరి ఐదేళ్లుగా రాష్ట్రంలో పంచాయతీలు, స్థానిక సంస్థలు ఎలాంటి పరిస్థితుల్ని ఎదుర్కొంటున్నాయి? ఇప్పుడు కూటమి ప్రభుత్వం చొరవ, కొత్త ప్రణాళికలతో గ్రామ స్వరాజ్యం దిశగా ఎలాంటి అడుగులు పడనున్నాయి? 100 రోజుల్లో పల్లె ప్రగతి కోసం నిర్దేశించుకున్న అజెండా ఏంటి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. చర్చలో పాల్గొంటున్న వారు చిలకలపూడి పాపారావు గారు, సర్పంచుల సంక్షేమ సంఘం అధ్యక్షులు. రాష్ట్రంలో స్థానిక సంస్థల సమస్యలు, గత ప్రభుత్వంలో పంచాయతీలకు జరిగిన అన్యాయంపై ఎన్నో ప్రత్యక్ష పోరాటాలు చేశారు. ప్రొఫెసర్ శ్రీపతి రాముడు గారు గ్రామీణాభివృద్ధి రంగంలో ఎంతో కాలంగా పరిశోధనలు చేస్తున్న నిపుణులు, అలాగే అస్సోం, ఢిల్లీ సెంట్రల్ యూనివర్సిటీలో కూడా పనిచేసిన విశేష అనుభవజ్ఞులు. పాపారావు గారు, రాష్ట్రంలో ఒకటే రోజున ఒకేసారి మొత్తం అన్ని పంచాయతీల్లో కూడా గ్రామ సభలు నిర్వహించనుంది ప్రభుత్వం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాలేంటి?
23వ తారీఖున ఒకేసారి రాష్ట్రం మొత్తం గ్రామ సభలో నిర్వహించుకోవడం అనేది చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. మరి దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పంచాయతీలు బలోపేతం చేయటం, ప్రజల్ని భాగస్వాములు చేయటం, గ్రామంలో అభివృద్ధి ప్రజల చేత మరి వాళ్ళ చేత పనులు ఎన్నుకోవడం అనేది ఈ గ్రామ సభల ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే రాష్ట్రంలో సర్పంచులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇలాంటి క్రమంలో పవన్ కళ్యాణ్ గారు మరి పంచాయతీరాజ్ మినిస్టర్ గారు రావటం సర్పంచులు కూడా ఒక ధైర్యం వచ్చింది. దాంట్లో మరి ఈ ఒకేసారి గ్రామ సభలు పెట్టి ఎంజీఎన్ఆర్జీఎస్ మహాత్మా గాంధీ మరి గ్రామీణ ఉపాధి పథకం ఎంజీఎన్ఆర్జీఎస్ కింద మరి ఒక 38 వర్కులు ఉన్నాయి. ఈ 38 వర్కులు కూడా ప్రజలకి తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలామందికి ప్రజలకి విషయాలు తెలియదు. విషయాలు తెలియపరిచి వాళ్ళని కూడా భాగస్వాములు చేసి ప్రజల చేత ఏ వర్కులు గ్రామంలో ఏ వర్కులు చేయాలి, మరి ఏదైతే మనకి గ్రామం అభివృద్ధి చెందిద్ది అనే దాంట్లో ఆ ప్రజలు భాగస్వాములు చేసే ఉద్దేశంతోనే మరి రాష్ట్రం మొత్తం 13,238 గ్రామ పంచాయతీలలో ఒకేసారి గ్రామ సభలో పెట్టడం అనేది మరి చాలా మంచి మంచి పరిణామం అండి. ఆ క్రమంలో భాగంగానే ఇప్పుడు ఉపాధి హామీ పథకంలో చాలా పనులు ఉన్నాయి. కొత్తగా పీడర్ కాలువ నిర్మించడం ఒకటి, కొంత పంట కాలువ నిర్మించడం, పొలం గట్ల మొక్కల పెంపకం, రైతుల భూముల్లో పార్క్ పాండ్ నిర్మాణం, వ్యక్తిగత భూముల్లో భూమి అభివృద్ధి పనులు, వ్యక్తిగత భూముల్లో బెంచ్ టెరిసింగ్ నిర్మాణం, రైతుల భూములందు సరిహద్దు కందకాలు నిర్మించడం, వ్యక్తిగత భూములలో వ్యవసాయ బావి నిర్మాణం, పండ్ల తోటలలో రింగ్ ట్రెంచ్ల నిర్మాణం, పండ్ల తోటలలో భూసార సంరక్షణ కందకాలు తవ్వడం, రైతుల భూముల్లో గడ్డి పెంపకం, పశువుల షెడ్ల నిర్మాణం, గొర్రెల షెడ్ల నిర్మాణం, కోళ్ల పార్ల నిర్మాణం, ఇలాంటి పనులు ప్రజలకు తెలియాలి. ప్రజల చేతే ఈ మన గ్రామంలో ఏ పనులు కావాలో మరి వాళ్ళ చేతనే మరి పనులు గుర్తించి ఆ పనులు తీసుకెళ్లి గ్రామాలు డెవలప్ చేసే ఉద్దేశంతోనే మరి మా డిప్యూటీ సీఎం గారు, పంచాయతీరాజ్ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు మంచి ఉద్దేశంతో ఒకేసారి గ్రామ సభలు పెట్టడం అనేది చాలా మంచి పరిణామం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రైట్. రాముడు గారు, గ్రామాల అభివృద్ధిలో ఆయా పంచాయతీల్లో గ్రామ సభల నిర్వహణ యొక్క పాత్ర ఏంటి? గ్రామీణాభివృద్ధి రంగ నిపుణులుగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రస్తుత నిర్ణయాన్ని మీరెలా విశ్లేషిస్తారు?
గ్రామ సభలు నిజానికి డెమోక్రటిక్ డీసెంట్రలైజేషన్ కోసం ఉద్దేశించినవి. గ్రామంలో ప్రజలందరూ కూడా తమ గ్రామం యొక్క అభివృద్ధి కానివ్వండి, వెనకబాటుతనాన్ని కానివ్వండి, అందరూ కలిసి ఒక చోట కూర్చొని చర్చించుకొని పాలిస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేయాలి, ఏమి చేయటం లేదు అని ప్రశ్నించేటువంటి ఒక ప్రజాస్వామికమైనటువంటి విధానం డెమోక్రటిక్ డీసెంట్రలైజేషన్ ద్వారా వస్తుందన్నమాట. ఇక్కడ జరగాల్సిన పనులు ఏం జరగటం లేదనే ప్రశ్నించేటువంటి పరిస్థితులు ప్రజలకు చాలా ముఖ్యమైనవి. ఒక రకంగా జనరల్ బాడీ మీటింగ్ లాంటిది అనమాట ఇది గ్రామానికి సంబంధించి. గతంలో చాలా బలంగా జరిగాయి ఈ గ్రామ సభలు. కానీ ఈ గత కొంతకాలంగా ఈ గ్రామ సభలకి ప్రాధాన్యత లేకుండా పోయింది. ప్రజల యొక్క పాత్ర లేకుండా ఎవరు గెలిస్తే వాళ్ళు రాజకీయ పక్షంగానో లేకపోతే ఒక కులపరంగానో ఆ రకంగా వెళ్ళిపోవటమే తప్ప గ్రామం అంతా మనది, అన్ని వర్గాలకి గ్రామం కావాల్సిందే అనేటువంటి ఒక విస్తృతమైనటువంటి ప్రాతిపదిక మీద గ్రామాన్ని అభివృద్ధి చేసుకోకుండా కొద్ది కాలం పాటు వెనకబడిపోయింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా, డిప్యూటీ సీఎంగా తీసుకున్న తర్వాత ఈ శాఖని ఆయన ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్టు కనిపిస్తుంది. మీరు గమనించినట్లయితే ఎన్నికల కంటే ముందు ఒక సంవత్సరంన్నర ముందే ఆయన ఒక పెద్ద సదస్సు పెట్టారు వారి ఆఫీసులో. అనేక మందిని పిలిచి రాష్ట్రంలో పంచాయతీరాజ్ వ్యవస్థలు, గ్రామ సభలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలేంటి, వాటిని ఎలా పరిష్కరించాలి అనేటువంటి విషయంలో ప్రజల్లో చైతన్యం కలిగించాలనేటువంటి ఉద్దేశంతో సంవత్సరం క్రితమే ఆయన ఇది పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ గ్రామ సభల్ని ఒకే రోజు వచ్చే ఈ నెల 23వ తారీఖున ఒకేసారి పెట్టడం అనేది సామాన్యమైన విషయం కాదండి. దీని వెనకాల చాలా చరిత్రాత్మకమైనటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి ఆలోచన పవన్ కళ్యాణ్ గారిది ఉంది. ఎందుకనంటే నిర్వీర్యమైపోయినటువంటి పంచాయతీరాజ్ వ్యవస్థల్ని, గ్రామ సభల్ని మళ్ళీ పునరుత్తేజం తీసుకొచ్చి, మళ్ళీ లైన్లోకి తీసుకొచ్చి ఒకేసారి అందరినీ ఇదొక బాధ్యతాయుతమైనటువంటి పనిగా లైనప్ చేయటానికి పవన్ కళ్యాణ్ గారు ఈ డెసిషన్ చేసినట్టుగా కనిపిస్తుంది. నిజానికి ఇది దేశంలో ఎక్కడ కూడా ఇలా ఒకే రోజు జరగాలి అనేటువంటి ఒక జీవో లాంటిది వచ్చినటువంటి సందర్భం లేదు. ఇదేదో తూతూ మంత్రంగానో లేకపోతే సెన్సేషన్ చేయటానికో ఇది చేసినటువంటి అంశం కాదు. దీన్ని ఎందుకు చేశారనంటే దీన్ని ఒక మిషన్గా, ఇది మాకు ప్రయారిటీ ఉంది, ఆఫీసర్లు కానీ ప్రజలు కానీ లేకపోతే ఇంకా అనేక స్టేక్ హోల్డర్స్ అందరు కూడా భాగస్వాములై దీన్ని ముందుకు తీసుకెళ్లాలనంటే దీన్ని ఒక ముందుకు తీసుకొచ్చి ఒకే రోజు ఇట్లా గ్రామ సభలు నిర్వర్తించడం అనేది ప్రజల్లో విపరీతమైన చైతన్యాన్ని తీసుకొచ్చేటువంటి ఒక అంశం. అప్పుడు ఏమవుతుందనంటే ప్రజలు ఇప్పుడు దాకా నామినల్గా తూతూ మంత్రంగా గ్రామ సభల్లో పాల్గొంటున్న వారు ఎందుకు పాల్గొంటున్నారో ఇప్పుడు అర్థమవుతుంది. ఈ విధంగా పాల్గొనటం ద్వారా కేంద్రం నుంచి కానివ్వండి, రాష్ట్రం నుంచి కానివ్వండి వస్తున్న నిధుల్ని గ్రామాభివృద్ధి కోసం వాడటానికి ప్రతి వారు సమాన స్థాయిలో, ప్రతిపక్షం లేదు, అధికార పక్షం లేదు, గ్రామం విషయంకి వచ్చేటప్పటికి అందరికీ ఒకటేననే విధంగా ఇది చేయటం కోసం అవసరమని పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా తెలుస్తుంది.
Okay sir. Okay sir Ramudu గారు.
ఇది
రైట్. పాపారావు గారు, పంచాయతీలు గ్రామాల విషయంలో గత ప్రభుత్వానికి ప్రస్తుత ప్రభుత్వానికి మీరు గమనించిన తేడా ఏంటి సార్?
గత ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన నిధులు ఇవ్వకపోగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 15వ ఆర్థిక సంఘం నిధులు కూడా మాకు తెలియకుండా, పంచాయతీ సర్పంచ్లకు తెలియకుండా, పంచాయతీ తీర్మానం లేకుండా దొడ్డిదారిన నిధులు డైవర్ట్ చేసిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేయడం జరిగింది. అదే మని క్వశ్చన్ చేయడానికి కూడా ఎవరు ముందు రాని పరిస్థితిలో మరి సర్పంచ్ సంక్షేమ సంఘ అధ్యక్షుడిగా నేను, మరి రాష్ట్రంలో సర్పంచ్ అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి అనేక పోరాటాలు చేసి అనేక విధాలుగా మనం మరి సర్పంచులు ముందు నడిపించినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చలనం లేకుండా పంచాయతీ సర్పంచుల్ని పట్టించుకోకుండా ఆ నిధులు డైవర్ట్ చేసిన మరి పరిస్థితి. అలాంటి పరిస్థితిలో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు నోటి నుండి సర్పంచ్ అనే పదం ఇంతవరకు రాలేదంటే మరి చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంది. మరి అలాంటి సందర్భంలో మరి ఈ గవర్నమెంట్ వచ్చినాక మరి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి మరి పవన్ కళ్యాణ్ గారికి పంచాయతీరాజ్ మినిస్టర్ గారు ఇవ్వటం మాకు ఎంతో ధైర్యం వచ్చింది. మరి అదేవిధంగానే మన ఆగస్టు 15 చూస్తూ ఉన్నాం. మైనర్ పంచాయతీలకి 10,000, మేజర్ పంచాయతీలకి 25,000 రూపాయలు ఖర్చు పెట్టడానికి ఒక జీవో తెచ్చిన ఘనత మరి పవన్ కళ్యాణ్ గారికి. మరి ఎక్కడ కూడా మరి స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఇప్పుడు వరకు కూడా ఈ విధమైన జీవో తెచ్చిన ఎవరు కూడా ధైర్యం చేయకపోయిన సందర్భంలో మరి పవన్ కళ్యాణ్ గారు దాన్ని జీవో తెచ్చి సర్పంచులకు ఒక గౌరవం, రాష్ట్రంలో సర్పంచ్లకు ఒక గౌరవం మరి తెచ్చిన ఘనత మరి అది ఆ పవన్ కళ్యాణ్ గారిది. మరి పవన్ కళ్యాణ్ గారితో గత సంవత్సరం 1 year back మేము మరి పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో రాష్ట్ర సర్పంచ్ అందరూ కూడా ఒక మీటింగ్ పెట్టి సర్పంచ్ ఎదుర్కొన్న సమస్యలు కానివ్వండి, మరి ఏ విధంగా మేము ఇబ్బందులు పడుతున్నామని చెప్పి కూలంకషంగా మరి ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు మాకు హామీ ఇచ్చారు. 73, 74 రాజ్యం సవరణ ప్రకారం మీకు ఏ నిధులు విధులు ఉంటాయో ఆ నిధులు మేము రాగానే మీకు ఇస్తాం, మీ సర్పంచుల గౌరవం మేము పెంచుతాం, కేరళ తరహాలో మరి పంచాయతీ వ్యవస్థలు కూడా బలోపేతం చేస్తామని చెప్పి కూడా ఆ సందర్భంలో ఆ టైంలో మా మాట ఇచ్చిన మరి ఇది ఇప్పుడు కార్యదీపం దారుస్తుంది.
రైట్. పాపారావు గారు,
గ్రామ సభలు కూడా ఇలువ లేకుండా చేసిన సందర్భం. చెప్పండి మేడం.
ఆగస్టు 15 జెండా ఆవిష్కరణకు గత ప్రభుత్వం ఎంత నిధులు ఇచ్చింది, ప్రస్తుత ప్రభుత్వం ఎంత ఇచ్చింది?
గత ప్రభుత్వం 100 రూపాయలండి, పంచాయతీకి 100 రూపాయలు.
కానీ ఈ ప్రభుత్వం మరి ఇప్పుడు మాకు మైనర్ పంచాయతీలు 10,000, మేజర్ పంచాయతీలకి 25,000 రూపాయలు మరి నిధులు మరి డ్రా చేసుకోని చెప్పి ఒక జీవో తెచ్చారు.
శ్రీపతిరాముడు గారు, ఉపాధి హామీ పథకాన్ని సక్రమంగా వినియోగించుకోగలిగితే ఎన్ని విధాలుగా ప్రయోజనాలు పొందొచ్చు? స్థానిక సంస్థల అభివృద్ధి ముఖ చిత్రాన్ని ఎలా మార్చొచ్చు?
ఇప్పటి వరకు ఈ స్వయం ఉపాధి పథకానికి గ్రామ అభివృద్ధికి నిజంగా రియలిస్టిక్గా ఒక లింక్ లేకుండా పోయింది. కేవలం ఈ పథకాన్ని ఉపాధి కోసం మాత్రమే చేస్తున్నట్టుగా అమలు చేస్తూ వచ్చారు. వాస్తవానికి ఇప్పుడున్న గవర్నమెంట్ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈ మినిస్ట్రీ ఒక డిఫరెంట్గా ఆలోచన చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఎలానంటే ఈ ఉపాధి హామీ పథకాన్ని ఉపయోగించి గ్రామంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బిల్డప్ చేయాలనేటువంటి ఒక బలమైనటువంటి ఆలోచనకి పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. ఎలాగనంటే ఎలాగూ డబ్బు పెడుతున్నాము, ఎలాగూ ఉపాధి హామీ ఇస్తున్నాము, దాన్ని కమ్యూనిటీ డెవలప్మెంట్కి గ్రామంలో ఉన్నటువంటి రోడ్లు కానివ్వండి, లేకపోతే స్కూల్ బిల్డింగ్స్, కమ్యూనిటీ బిల్డింగ్స్ కానివ్వండి, లైక్ స్కూల్ బిల్డింగ్స్, అదేవిధంగా చెరువులు, నీటి చెరువులు, అదేవిధంగా సోషల్ ఫారెస్ట్రీ, గ్రీన్ కవర్, ఇలాంటి వాటన్నీ కూడా గ్రామానికి, సమాజం మొత్తానికి కూడా లాంగ్ టర్మ్లో ప్రయోజనం కలిగించేటువంటి అంశాలు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎలాగూ మనం ఇది ఉపాధి హామీ అయితే ఎలాగూ ఇస్తున్నాము, ఆ ఉపాధి హామీ ఇస్తూ దాన్ని ఒక constructive and concrete development of the village కోసం, ఒక బలంగా నిర్మాణాత్మకంగా గ్రామాన్ని అభివృద్ధి చేయటం కోసం వాడటానికి సీరియస్గా వర్క్ చేయాలని ఆయన మాట్లాడుతున్నవన్నీ కూడా ప్రతిరోజు మనం చూస్తున్నాం. అందుకోసం దీన్ని దాన్ని సపరేట్ కాకుండా ఈ రెండింటి మధ్య ఒక కోహరెన్స్, ఒక లింక్ ఏర్పాటు చేయాలని పవన్ కళ్యాణ్ గారు ఆలోచించటం వల్ల ఇప్పుడు గ్రామం ముఖ చిత్రం మారుతుంది. ఎందుకనంటే కేవలం వారు చెప్పినట్టుగా గతంలో నిధుల్ని డైవర్ట్ చేశారు. కేంద్రం నుంచి వచ్చిన నిధులన్నీ కూడా విద్యుత్ బకాయిల కింద చెల్లించారు. గ్రామానికి అసలు నిధులే వెళ్ళలేదు. అలాంటప్పుడు గ్రామాభివృద్ధి ఏముంటుంది? దాన్ని పవన్ కళ్యాణ్ గారు రెక్టిఫై చేయాలని డిసైడ్ అయ్యారు. అందుకోసమే వీటన్నిటితో ఇప్పుడు ఊర్లోకి వెళ్తే రోడ్లు బాగలేవు, స్కూల్స్ కానీ ఏమైనా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే మాత్రం అనుకున్నంత స్థాయిలో లేదు. ముఖ్యంగా ఇప్పుడు వీటిని వాడి చెరువులు కానివ్వండి, కాలువలు కానివ్వండి వ్యవసాయం కోసం, అదేవిధంగా రోడ్లు కానివ్వండి, వీటన్నిటికీ ఒక లింకుగా ఎంత పని పెట్టారు, ఎంత డబ్బు ఖర్చు పెట్టి మనం పనిచేస్తున్నామనంటే ఎంత గ్రామంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయింది అనేది ఒక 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 లింక్తో ఒక కనెక్షన్ పెట్టుకొని ఆడిట్ చేసుకోవాల్సిన, దాన్ని వర్క్ ఆడిట్, పెర్ఫార్మెన్స్ బడ్జెట్ అంటారు పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో. మనం ఎంత డబ్బు ఖర్చు ఇక్కడ అవుతుంది, దానికి తగిన విధంగా మనం ఇన్ఫ్రాస్ట్రక్చరు డెవలప్మెంటు చేస్తున్నామా అనేటువంటి ఒక కోణంలోకి పవన్ కళ్యాణ్ గారు ఆలోచిస్తున్నారు. అందుకోసమే గ్రామాల ముఖ చిత్రాన్ని మార్చడం కోసం ఈ ఉపాధి హామీ పథకాన్ని కూడా ఆయన కన్స్ట్రక్టివ్గా, నిజాయితీగా ఒక కాంక్రీట్గా వాడాలని చెప్పేసి ఆయన పిలిపివ్వటం జరిగింది.
పాపారావు గారు, 5 ఏళ్ల వైకాపా పాలనలో ఎప్పుడైనా ఇలా గ్రామ సభలు నిర్వహించడం కానీ, గ్రామాల అవసరాలు ఏంటో గ్రామ స్థాయిలో తెలుసుకోవడం కానీ, పరిష్కారాలు చూపడం కానీ జరిగిందా?
వైకాపా ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఇట్లా గ్రామ సభలు జరుపుకోవడం అనేది ఒకేసారి జరుపుకోవడం అనేది ఎప్పుడు లేదు మేడం. అసలు గ్రామ సభలకి ఇలువే లేకుండా చేసిన ఘనత వాళ్ళు వైసీపీ గవర్నమెంట్దండి. ఎందుకంటే అధికారులు మొత్తం ఎమ్మెల్యే చేతిలో పెట్టుకుని సర్పంచ్ని మరి డమ్మింగ్ చేసి నామమాత్రంగా మరి ఏం లేకుండా చేసిన సందర్భం. ఏ వర్క్ చేయాలన్నా కూడా గ్రామ సభ తీర్మానం కావాలి. కానీ గత వైసీపీ ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఏ రోడ్డు చేసినా, సచివాలయాలు కట్టినా, ఏ వర్క్ చేసినా కూడా గ్రామ సభలకి ఇలువ లేకుండా మరి చేశారు. అలాగే సర్పంచులు అసలు ప్రోటోకాల్ విషయంలో కూడా పట్టించుకోలేదు వైకాపా ప్రభుత్వం. మరి నిధులు డైవర్ట్ చేశారు. సర్పంచులు అనేక మంది మరి ఆత్మహత్యలు చేసుకున్నా కూడా వారి జగన్మోహన్ రెడ్డి గారికి సీఎం కుటుంబం లేకుండా సర్పంచుల్ని మరి డమ్మీలు చేసి అదే సర్పంచ్ అని ఇలువ లేకుండా చేశారు. సచివాలయాల వ్యవస్థ తెచ్చారు, వాలంటీర్ల వ్యవస్థ తెచ్చారు. అసలు తెచ్చి సర్పంచ్కి ప్రథమ పౌరుడు, ఒక గ్రామానికి ప్రథమ పౌరుడు సర్పంచ్. అలాంటి సర్పంచ్కి ఇలువ లేకుండానే మొత్తం సచివాలయాలకి వాలంటీర్లకి చెప్పి మరి వర్కులు కూడా ఏ పథకం చేయాలని కూడా వాళ్ళు చేశారు. మరి అలాంటి సందర్భంలో సర్పంచ్ గ్రామంలో ఎట్లా తలెత్తుకుని తిరుగుతారండి? ఇప్పుడు గ్రామంలో ప్రథమ పౌరుడు మరి ఏ పథకం చేసినా, ఏ చేసినా కూడా, ఏ వర్క్ చేసినా కూడా ప్రథమ పౌరుడికి తెలియాల్సిన అవసరం ఉంది. అలా ప్రథమ పౌరుడికి ప్రమేయం లేకుండానే మొత్తం అన్నీ జరిగిపోతూ ఉన్నాయి. మరి అలాంటి క్రమంలో సర్పంచులు గత 5 సంవత్సరాల్లో ఒక చిన్న రోడ్డు కూడా వేయలేని పరిస్థితి వైసీపీ ప్రభుత్వం కల్పించింది. ఎందుకంటే మా నిధులు డైవర్ట్ చేశారు, నిధులు లేవు. మరి కొత్తగా ఉన్న నిధులు తెచ్చామన్నా రోడ్స్ కానీ పెడతారంటే అది కూడా లేదు. ఈ ప్రభుత్వం రాగానే ఒక మండలానికి వచ్చి 4 నుంచి 5 కోట్ల రూపాయలు ఎంజీఎన్ఆర్జీఎస్ వర్కులకి మనం గుర్తించి ఆ పనులు కూడా అందరికీ మరి పంపించమని చెప్పారు. ప్రతి పంచాయతీలో కూడా 15 లక్షల నుంచి 20 లక్షల రూపాయలు ఎంజీఎన్ఆర్జీఎస్ కింద సీసీ రోడ్స్ కానివ్వండి, సీసీ రోడ్స్ మొత్తం వర్క్స్ ప్రపోజల్ పంపించామని
పాపారావు గారు, మీరు పవన్ కళ్యాణ్ గారితో ఇంటరాక్ట్ అయినప్పుడు ఆయన మీకేమని చెప్పారు, ఏమని హామీ ఇచ్చారు?
జనసేన పార్టీ ఆఫీస్లోనే మరి సర్పంచ్ తీసుకెళ్ళి మరి కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మొత్తం కూర్చొని మాట్లాడడం జరిగిందండి. ఆ రోజు కూలసంగా మొత్తం మాట్లాడాం, అన్ని విషయాలు చెప్పడం జరిగింది, అన్ని విషయాలు కూడా నోట్ చేసుకున్నారు. ఆయన పవన్ కళ్యాణ్ గారు మాకు ఒకే మాట అన్నాడు, 73, 74 రాజ్యాంగ సభ ప్రకారం మీకు రావాల్సిన నిధులు విధులు మా ప్రభుత్వం వస్తుంది, మన ప్రభుత్వం రాగానే మీకు తన గౌరవం కానీ నిధులు విధులు కానీ చేస్తామని చెప్పారు. ఆయన మరి గవర్నమెంట్ రావటం, పంచాయతీరాజ్ మినిస్టర్ రావటం, అప్పుడే దాని కార్యక్రమాలు మొదలైందన్నమాట.
రాముడు గారు, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రణాళికాబద్ధంగా ఆలోచిస్తే గ్రామీణాభివృద్ధి కోసం ఉపాధి హామీతో పాటు ఎన్ని విధాలుగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయ సహకారాలు పొందొచ్చు అంటారు?
ఇది చాలా important question madam. In fact ఉపాధి హామీని ఉపాధి కోసమే, అంటే భృతి కోసం మాత్రమే వాడకుండా, అంటే వాడాలి భృతి కోసం, కానీ దాన్ని కరస్పాండింగ్ డెవలప్మెంట్ పాయింట్లో తీసుకున్నప్పుడు అనేక రంగాలు మనం డెవలప్ చేసుకున్న వాళ్ళం అవుతాం. ఫారెస్ట్రీ కానివ్వండి, నీటిపారుదల కానివ్వండి, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, వీటికి సంబంధించి మనం ప్రభుత్వాన్ని ఇంప్రెస్ చేసి, కేంద్ర ప్రభుత్వాన్ని ఇంప్రెస్ చేసి అనేక నిధులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా గతంలో అధికారంలో ఉన్నవారు అధికారాన్ని వారి వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఏవో కొన్ని కేసులలో ఇది చేసుకోవటం కోసమో కేంద్రం నుంచి అసలు ఏం అడగలేకపోయారు. అలా కాకుండా ఇప్పుడు ఉపాధి హామీని కనుక మనం కన్స్ట్రక్టివ్గా డెవలప్మెంట్ ఓరియంటెడ్గా ప్రజెంట్ చేయగలిగినప్పుడు కేంద్ర ప్రభుత్వం తప్పకుండా ప్రతిదానికి కూడా కరస్పాండింగ్ నిధులు పెంచుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారు ఫారెస్ట్రీ కూడా మినిస్టరు, అదేవిధంగా రూరల్ డెవలప్ అన్ని ఒక 7 శాఖలు ఉన్నాయి. ఫారెస్ట్రీ, సోషల్ ఫారెస్ట్రీలో మనం ఒక కొత్త విధానాన్ని, ఇన్నోవేటివ్ మార్గాన్ని చూపించగలిగితే అటవీ శాఖ వాళ్ళు మనకు కావాల్సినటువంటి ఫండింగ్ కానీ ఏదైనా చేయటానికి ఉంటారు. అదేవిధంగా ఇంకుడు గుంతలు అని చెప్పండి, లేకపోతే చెరువులు కానివ్వండి, వీటిని మనం ముందుకు తీసుకెళ్ళి ఇంకో ఇన్నోవేటివ్గా కొత్త విధానాలు, అదే పవన్ కళ్యాణ్ గారు చాలామందిని పిలిచి, మేధావులను పిలిచి కన్సల్ట్ చేస్తున్నారు. కొన్ని సందర్భంలో నాకు కూడా ఆ అవకాశం వచ్చింది. వారు అదే అడుగుతారు, మనం కొత్తగా ఏం చేయాలి, దీన్ని డిఫరెంట్గా కాంక్రీట్గా నిలబెట్టడానికి మనం ఏం చేయాలో చెప్పండి, మనం కొంచెం కష్టమైనా సరే మీరు ఆలోచించండి, కొత్త మార్గాలు, ఇప్పటికున్నటువంటి పాత మార్గాల ద్వారా మనం ఏమి నిర్మాణాత్మకంగా వెళ్ళలేకపోతున్నాము అని చెప్తున్నప్పుడు మేము ఇవే చెప్పాం వారితో. ఏమనంటే కరస్పాండింగ్గా మనం ఇక్కడ ఏదైనా డెవలప్మెంట్ తీసుకుంటే దాన్ని కేంద్రంతో మనం ఎప్పటికప్పుడు అప్డేట్ చేయటం, అక్కడి నుంచి వారిని ఇంప్రెస్ చేసి మనకు కావాల్సిన నిధులు తెచ్చుకోవటం, ప్రతి దానిలోనూ అది సాధ్యమే. కానీ అసలు వీటన్నిటిని ముట్టుకోకుండానే మనం ఏదో నిధులు అడుగుతుంటే వాళ్ళు ఎందుకు ఇస్తారు? ఎక్కడొక చోట మనం చేస్తున్నాం అనేటువంటి విషయం రావాలి కదా. అన్నిట్లో కూడా గ్రామీణ ఉపాధి హామీ పథకం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, వాళ్ళు ర్యాంకింగ్ ఇస్తారు. ఆ ర్యాంకింగ్లో మనం ఎక్కడున్నాం, కరస్పాండింగ్ డెవలప్మెంట్లో మనం ఎక్కడున్నాం అనేది మనం చూపించుకోగలిగినప్పుడు తప్పకుండా కేంద్ర ప్రభుత్వం అడిషనల్గా మనకు నిధులు ఇస్తూనే ఉంటుంది. అలా 7 శాఖలు ఏంటి, 30 శాఖ, అన్ని శాఖల్లో కూడా మనం తెచ్చుకోవటానికి వీలు ఉంటుంది. ప్రణాళికాబద్ధంగా చేయటం వల్ల ఏంటంటే ముఖ్యంగా డీసెంట్రలైజేషన్ అవుతుంది, వేస్టేజ్ అనేది తగ్గిపోతుంది, మన స్ట్రెంగ్త్స్ ఏంటి, వీక్నెసెస్ ఏంటి అని ఒక ఎనాలిసిస్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. మనం ఆపర్చునిటీస్ ఎక్కడున్నాయి అనేది క్రియేట్ చేసుకోవటానికి ఉంటుంది. దాన్నే స్వాట్ అనాలిసిస్ అంటారు. Strength, weakness, opportunities and threats.
ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని అవాయిడ్ చేయడానికి ఉంటుంది ప్రణాళికాబద్ధంగా వెళ్ళినప్పుడు. ఎక్కడ ఆపర్చునిటీస్ ఉంటాయో ఆ ఆపర్చునిటీస్ని మనం ముందుకు తీసుకెళ్ళి మనం కొంత వాడుకోవటానికి అవకాశం ఉంటుంది. అందుకే ఇక్కడ గ్రామ స్థాయిలోనే దీని విశ్లేషణ, అనాలిసిస్ పకడ్బందీగా జరగాలి. And this should also be reflected and presented at the centre in a proper way.
Okay sir,
అప్పుడు నిధులు రావటం అనేది తప్పకుండా వస్తాయి, ప్రతి దానిలో నుంచి వస్తాయి, ప్రతి దానికి వస్తాయి.
right sir, రైట్. పాపారావు గారు, కూటమి ప్రభుత్వం వచ్చాక గ్రామ స్వరాజ్యం కోసం ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు, ఇంకే ఏమేం చేయబోతున్నారు?
ఫస్ట్ స్టార్ట్ చేసింది గ్రామాల్లో మహాత్మా గాంధీ కళ్ళ కన్న గ్రామ స్వరాజ్యం దిశగా ఒక్కొక్క పంచాయతీలో వచ్చి 15 లక్షలు, 20 లక్షలు, కొన్ని పంచాయతీలు 30 లక్షలు ఆ విధమైన రోడ్స్ ప్రపోజల్ పెట్టమని చెప్పారు. మొత్తం ఎంజీఎన్ఆర్జీఎస్ కిందే సీసీ రోడ్స్ చేస్తామని చెప్తే స్టేట్ వైడ్గా అన్ని పంచాయతీలు కూడా రోడ్స్ ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఎందుకంటే గ్రామాల్లో పంచాయతీలు సర్పంచులకి నిధులు లేవు. ఈ ఎంజీఎన్ఆర్జీఎస్ పథకం ద్వారా సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి చేస్తే గ్రామాలు బాగా డెవలప్ అవుతాయండి. గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఈ సందర్భం లేదు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో బస్ స్టాపాలు రోడ్స్ మీద పెట్టి పంపించాం. అలాగే డ్రైన్స్ కానివ్వండి అవి కూడా నెక్స్ట్ పెడతాం. ఈ కూటమి ప్రభుత్వం మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే గ్రామంలో త్రాగునీరు, అలాగే మనకి కావాల్సిన మౌలిక సదుపాయాల కల్పన కోసం మరి ఈ కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి మేము పూర్తిగా నమ్ముతూ ఉన్నాం. రోడ్లు గ్రామాలు చూస్తే ఎక్కడ చూసినా గుంటలమయం. అసలు రోడ్లు అనేది పోయిన గవర్నమెంట్లో ఒక్క రోడ్డు కూడా వేయలేని పరిస్థితి. అలాంటిది ఈసారి మొత్తం టోటల్గా రాష్ట్రం మొత్తం ఎంజీఎన్ఆర్జీఎస్ పథకం కింద అన్ని రోడ్లు కూడా వేయాలని కూడా ప్రణాళిక పెట్టుకోవడం జరిగింది. ఆ విధంగానే కూటమి ప్రభుత్వం చేస్తారని చెప్పి మా నమ్మకం ఉంది.
రాముడు గారు, జిల్లా నుంచి మండల, గ్రామ స్థాయి వరకు కూడా అధికారులు ఉపాధి హామీని బాధ్యతగా తీసుకోవాలి, అలాగే సోషల్ ఆడిట్ కూడా పక్కాగా ఉండాలన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. అయితే ఈ సోషల్ ఆడిట్ మీద కూడా వైకాపా పాలనలో అనేక ఆరోపణలు వచ్చాయి. ఇవన్నీ కూడా అలా జరగకుండా ఫుల్ ప్రూఫ్డ్ గా ఉండాలంటే మీరు ఎలాంటి సలహా ఇస్తారు సార్?
రెండు అంశాలు ఉంటాయి మేడం. ఈ గ్రామీణ ఉపాధికి సంబంధించి పని ఎన్నుకునే పద్ధతి ఒకటి, అంటే ఏ పని చేయాలి మనం అనేది ఒకటి. రెండోది ఉపాధి ఎంతమందికి ఇస్తున్నాం అనేది. ఈ రెండు ఒక అంశం. ఇక్కడ ఫీల్డ్ అసిస్టెంట్ ఒకరు ఉంటారు, విలేజ్ పంచాయతీ సెక్రటరీ ఒకరు ఉంటారు, అండ్ టెక్నికల్ అసిస్టెంట్ ఒకరు ఉంటారు. ఈ ముగ్గురు కూడా ఈ గ్రామీణ ఉపాధికి, గ్రామంలో జరిగే పనులకి బాధ్యత వహిస్తూ ఉంటారు మేడం. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుందనంటే అవినీతి అనేది అన్ని లెవెల్లో పెరిగిపోయింది. ఈ ఆఫీసర్స్ కానివ్వండి, లేకపోతే అక్కడున్న రాజకీయ పెద్దలు కానివ్వండి, గతంలో ఈ కుమ్ముక్కైపోయి పని జరగకపోయినా పని జరిగిందని చెప్పేసి బిల్లులు ప్రొడ్యూస్ చేయటం చేశారు. అదేవిధంగా హాజరు మస్టర్ అంటారు. పనికి 10 మంది వస్తే 100 మంది పేర్లు రాసుకొని డబ్బులు దుర్వినియోగం చేయటం, ఆ వేజెస్ అన్ని కూడా, ఆ ఉపాధి నిధులన్నీ కూడా వాళ్ళ జేబుల్లోకి వెళ్ళటం, ఇలాంటి సమస్యలు జరిగినాయి. అంటే ఇలా జరగటం వలన, ఎందుకంటే అక్కడ ఒక పొలిటికల్ will లేదు. నిజంగా గ్రామ అభివృద్ధి కోసం ఇది గట్టిగా డెవలప్ చేసుకోవాలి అనేటువంటి పొలిటికల్ will లేనందువల్ల, రాజకీయాలు ఎక్కువ ప్రాధాన్యత వహించటం వల్ల ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళదే రాజ్యం అన్నట్టుగా చెల్లిపోతుంది. అలాంటిది కాకుండా అక్కడ అవినీతి లేకుండా సోషల్ ఆడిట్ని పకడ్బందీగా జరిపించాలి. దరిద్రం ఏంటనంటే సోషల్ ఆడిట్ చేసేవాళ్ళు కూడా అవినీతి పరులు అయిపోయి ఉన్నారు గతంలో. చాలా చోట్ల అది బయటకు వచ్చింది. ఎవరినైతే మనం ఆడిట్ చేయండి, పని జరిగిందా లేదా, అవినీతి జరిగితే పట్టుకోండి అని ఎవరినైతే పంపారో వాళ్ళు కూడా అవినీతి ఎంతో కొంత, మీరు ఇక్కడ పని చేయలేదు, ఎందుకు చేయలేదని అంటే మీకింత ఇస్తామనగానే మాకింత మీకింత అనే విధంగా అయిపోయింది. అట్లా సోషల్ ఆడిట్ సెక్షన్స్ కూడా అవినీతికి జారిపోవటం, దిగజారిపోవటం అనేది కాలక్రమంగా మనం చూస్తూ వచ్చాం. అందుకోసమే సోషల్ ఆడిట్ చేసేవాళ్ళు చాలా ఇంపార్షియల్గా ఉండగలిగే వాళ్ళు కావాలి. నా సజెషన్ అయితే ఏంటనంటే యూనివర్సిటీల్లో కొన్ని డిపార్ట్మెంట్స్ ఉంటాయి, ఐడెంటిఫై చేసి ఆ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి స్కాలర్స్కి అలాంటి డ్యూటీస్ అప్పగిస్తే వాళ్ళకి కొంత ఉపాధిలాగాను ఉంటుంది. అదేవిధంగా యూత్ కాబట్టి వాళ్ళు చాలా గట్టిగా వెళ్ళి ఎంక్వైరీ చేసి అవినీతి ఎక్కడుంటే దాన్ని బయటికి తీసుకురావటం, ట్రాన్స్పరెంట్గా ఉంటారు. దీంతోపాటు గ్రామ సభల్లో ఈ సోషల్ ఆడిట్ వాళ్ళు స్పష్టంగా ఉన్నదున్నట్టు బహిరంగంగా మాట్లాడటం వీలవుతూ ఉంటుంది. ఇప్పటివరకు కొన్ని సందర్భాల్లో మాత్రమే ఇట్లా జరుగుతున్నాయి. ఎందుకనంటే ఈ సోషల్ ఆడిట్ గ్రూప్స్ కూడా కొమ్మక్కైపోవటం జరుగుతుంది. అలా కాకుండా మనం సోషల్ ఆడిట్ వర్గాల్ని ఎంచుకునేటప్పుడే కొంచెం ఫైర్ ఉన్న వాళ్ళు, నిజాయితీగా చేసే వాళ్ళని మనం ఎంచుకొని గ్రామ సభల్లో స్పష్టంగా పనిచేయని వారిని నిలబెట్టాలి, అవినీతి చేసేవారిని మీరు ఇది చేయలేదు అని నిలబెట్టాలి. ఇదిగో తప్పుడు రసీదులు ఇచ్చారు, తప్పుడు అకౌంట్లు ఇచ్చారు అని నిలబెట్టినప్పుడు గ్రామం మొత్తం కూడా రియలైజ్ అవుతుంది, మన గ్రామానికి నష్టం జరుగుతుంది కదా అని వాళ్ళు తెలుసుకోవడానికి అవకాశం వస్తుంది. అదే కాకుండా గ్రామ సభలో అన్ని వర్గాల ప్రజల్ని తీసుకొచ్చి మీరంతా హక్కుదారులు, మీరు మాట్లాడండి అనేటువంటి ఒక ప్రజాస్వామిక దృక్పథాన్ని ఇప్పటిదాకా తీసుకురాలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత దాని మీద ఆయన విపరీతంగా చదివారు, పంచాయతీరాజ్ మీద విపరీతంగా అధ్యయనం చేసి ఆయన ఎలా రివైవ్ చేయాలి పంచాయతీరాజ్ సిస్టాన్ని, గాంధీ కన్నటువంటి గ్రామ స్వరాజ్యం. నిజంగా గ్రామాలు కానీ కాంక్రీట్గా ఉంటే కేంద్రానికో రాష్ట్రానికో బాధలు కూడా తగ్గుతాయి. ఎక్కడికక్కడ నిధులు వస్తున్నాయి, వాటిని కాంక్రీట్గా చేస్తే డెవలప్మెంట్ జరుగుతుంది. ఈసారి నిధులు వచ్చినాయి అనుకోండి, ఈ రోడ్డు వేస్తున్నారు, ఆ రోడ్డు పోతుంది, మళ్ళీ 5 సంవత్సరాలకి మళ్ళీ అదే సమస్య. అలా కాకుండా ఒక నిర్మాణాత్మకమైనటువంటి అప్రోచ్ని పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్నారు. ఇక్కడే ఆయన మొన్న కూడా మాట్లాడారు, transparency and accountability. Who is accountable? ఈ ఆఫీసర్లంతా బాధ్యత తీసుకోవాలి. అదేవిధంగా పొలిటికల్ లీడర్స్ కూడా బాధ్యత తీసుకోవాలి. గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్, వార్డ్ మెంబర్స్ వాళ్ళు కూడా బాధ్యత తీసుకోవాలి. అదేవిధంగా ట్రాన్స్పరెన్సీ, ఎంత ఖర్చు పెట్టారు, ఎందుకు ఖర్చు పెట్టారు, దాని తాలూకా ప్రయోజనం ఎంత వచ్చింది అనేటువంటి అంశాలన్నింటిని కూడా ఒక ట్రాన్స్పరెంట్ మోడ్లో గ్రామానికి చూపించాలి, ప్రజలకు చూపించాలి. అప్పుడే గ్రామం డెవలప్ అవుతుంది. దీని వెనకాల పొలిటికల్ కంటే కూడా గ్రామం యొక్క పునర్నిర్మాణాన్ని పవన్ కళ్యాణ్ గారు చాలా బలంగా, ప్రజాస్వామికంగా బయటికి తెస్తున్నట్టు కనిపిస్తుంది. ఇది చాలా అవసరం, చాలా అప్రిషియేట్ చేయగిన మొట్టమొదటి జరుగుతుంది ఇది.
సార్ ధన్యవాదాలు సార్ పాపారావు గారు, ధన్యవాదాలు సార్ రాముడు గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.